డైరెక్టర్ యూత్ సర్వీసెస్ ఆదేశాలనుసారం, అదేవిధంగా డిస్ట్రిక్ట్ కలెక్టర్ అనుమతితో ఈరోజు నేషనల్ యూత్ డే నిర్వహిస్తున్నాము. నేషనల్ యూత్ డే సందర్భంగా cricket అవుట్డోర్ స్టేడియంలో, అదేవిధంగా తైకండో, బ్యాడ్మింటన్ ఇండోర్ స్టేడియంలో జిల్లా స్థాయి క్రీడా పోటీలను నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో ఎవరైతే మంచి క్రీడా నైపుణ్యం ప్రదర్శిస్తారో వాళ్లకు సాయంత్రం మెడల్స్ కూడా ఇవ్వడం కూడా జరుగుతుంది. స్వా స్వామి వివేకానంద బర్త్ బర్త్డేని పురస్కరించుకొని మన నేషనల్ లెవెల్లోనే ఇది నేషనల్ స్పోర్ట్స్ డేగా ప్రభుత్వము ప్రకటించడం జరిగింది. ప్రతి సంవత్సరము ఈ ఈ నేషనల్ యూత్ డే ట్వెల్త్ జనవరి నాడు నిర్వహించడం జరుగుతుంది. ఆ క్రీడాకారులంతా మన స్వామి వివేకానంద యొక్క స్ఫూర్తిని ఇది తీసుకొని వారి అడుగుజాడల్లో నడవాలని మేము ఈ సందర్భంగా అందరికి కోరుకుంటున్నాం.
గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ఆ, మీ అందరూ ఈ అవకాశాన్ని యూజ్ చేసుకొని అందరూ ఈ త్రీ డేస్ ఈ ఆటని ఎంజాయ్ చేస్తూ ఆడాలని నేను కోరుకుంటున్నాను. శారీరకంగా, మానసికంగా ఎదుగుదలకి చాలా ఉపయోగపడుతుంది. ఈ వయసులో మా క్రీడా నైపుణ్యం డెవలప్ చేసుకోవడానికి ఇది రైట్ ఏజ్ ఈ పిల్లలందరికీ. ఆ, ఇది టీం, ఒక టీమ్ స్పిరిట్ని డెవలప్ చేసుకోవడానికి, ఆ, మంచి బాడీ బిల్డ్ కావడానికి చాలా useful. So I congratulate Rahim గారు for conducting this tournament. Thank you.
మన నేషనల్ యూత్ డే రోజు ఈ కార్యక్రమం కండక్ట్ చేయడం వెరీ గుడ్ ఇనిషియేటివ్. సో జనరల్గా మనకి ఏంటంటే ఇంకా కూడా మనకి ఇంకా కూడా మనకి ఇట్లాంటి క్రీడల్లో ప్రోత్సాహం ఇంకా ఇంపార్టెంట్. ఇన్ఫ్రాస్ట్రక్చర్ అండ్ ఇంకా కూడా పేరెంట్స్ కూడా బాగా యాక్టివ్గా పార్టిసిపేట్ చేయాలి. This is future. క్రీడలు అనేది ఒక చైల్డ్కి చాలా ఇంపార్టెంట్ మెంటల్ అండ్ ఫిజికల్ డెవలప్మెంట్కి. అండ్ మన గవర్నమెంట్స్ అండ్ ప్రైవేట్ సెక్టర్స్ అందరూ కూడా ఇంకా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అండ్ ఇంకా ఎంకరేజ్మెంట్ అనేది పెంచాలి క్రీడలకు. సో ఇప్పుడు చూస్తే మన పిల్లలు కూడా చాలా సంతోషంగా ఉన్నారు ఇవాళ. సో ఫ్రీడమ్ cricket అసోసియేషన్లో మనం తె మనకు తెలిసిందే, ఎవ్రీడే కోచింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఒక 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 ఏమంటారు ప్లేయర్కి మ్యాచ్ ప్రాక్టీస్ అనేది కూడా ఇంపార్టెంట్, ఎందుకంటే టెంపర్మెంట్ బిల్డ్ అవుతుంది. సో టెంపర్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్, అంటే మన లైఫ్లో కూడా అండ్ మనము మన గేమ్స్లో కూడా టెంపర్మెంట్, మ్యాచ్ టెంపర్మెంట్ అనేది చాలా టైంకి ఎలా రియాక్ట్ కావాలి, ఎలా ఆడాలి, స్ట్రాటజీ ఏంది, ఇవన్నీ కావాలి అంటే మనకి రావాలి అంటే మన పిల్లలకి మ్యాచెస్ అనేది ఇంకా ఎక్కువ జరగ జరిపించాలి. ఇంకా ముందు ముందు కూడా ఫ్రీడమ్ cricket అసోసియేషన్ తరఫున ఇంకా కూడా మనం ఎక్కువ మ్యాచెస్ కండక్ట్ చేయాలి స్కూల్ లెవెల్లో అండ్ డిస్ట్రిక్ట్స్ లెవెల్లో. మన రహీం గారికి మన అదే కోరుకుందాం.
మూడు సంవత్సరాల నుంచి మేకల అభినవ్ అవుట్డోర్ స్టేడియంలో జిల్లా క్రీడా స్పోర్ట్స్ అథారిటీ ఆధ్వర్యంలో cricket కోచింగ్ నిర్వహిస్తున్నాం. మేము ఎంతమంది పిల్లల్ని ఇక్కడి నుంచి జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి నుంచి ఆడిపించడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు డిఎస్డిఓ మక్బూల్ సార్ ఆదేశాల మేరకు నేషనల్ నేషనల్ యూత్ సెలబ్రేషన్ కోసం cricket టోర్నమెంట్ కండక్ట్ చేయడం జరిగింది. ఈరోజు అందులో భాగంగా జిల్లా కలెక్టర్ గారు కూడా విజిట్ చేయడం జరిగింది. ఈ టోర్నమెంట్ పిల్లలకి ఎంతో లబ్ధి పొందని అనుకుంటున్నాను. అందరు మంచిగా ఆడాలని, మంచిగా జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయికి వెళ్ళాలని యాజ్ ఏ కోరుకుంటున్నాం. వచ్చేసి ఈ టోర్నమెంట్ టీ ట్వంటీ స్కూల్ స్థాయి టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుంది. ఇరవై ఓవర్ల మ్యాచ్ ఇది దాదాపు నాలుగు రోజుల వరకు నడుస్తుంది. ఫోర్ డేస్ తర్వాత ప్రైజెస్ అండ్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. ఇదే కాకుండా మేము జిల్లా స్థాయిలో రాష్ట్ర schools, government schools and welfare association, welfare institutions అన్నీ కూడా ఫ్రీగా పిల్లలకి, గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి ఫ్రీగా మేము కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా పెద్ద టోర్నమెంట్స్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. వాళ్ళ ఫర్దర్ ఫ్యూచర్ గురించి మేము మంచి ట్రైన్ చేయడం జరుగుతుంది. ఇది ఒక త్రీ డేస్లో అయిపోతుంది. కోచింగ్ మాత్రం కంటిన్యూ ఉంటుంది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.